అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ఈరోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ గారు రాజకీయ పరంగా ఆయన ఎదిగిన విధానం, అదేవిధంగా ఒక రాజకీయ పార్టీని నడిపించే విధానం, అదేవిధంగా ఒక ఉద్యమ వ్యూహకర్తగా కూడా కేసీఆర్ గారు వ్యవహరించారు. కేసీఆర్ గారు 2001లో పార్టీ పెట్టి తెలంగాణ అనే అంశం మీద, ప్రత్యేక తెలంగాణ అనే ఒక అంశం మీద ఒక రాజకీయ పార్టీని స్థాపించి, అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించారో, మళ్ళీ 2009లో అదే తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తు పెట్టుకుని ఎన్నికల్లోకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా 2004 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఏ తెలుగుదేశం పార్టీతో అయితే వ్యతిరేకించారో అదే తెలుగుదేశం పార్టీతోటి కేసీఆర్ గారు ఒక పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు రాజకీయ పరంగానే తీసుకున్న నిర్ణయాలు అనేక సార్లు TRS పార్టీ, అప్పుడు TRS పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, అనేక సార్లు ఇతర రాజకీయ పార్టీలు ఏవైతే రాజకీయ పార్టీలు తెలంగాణ ఉద్యమానికి అనుకూలంగా కావచ్చు, లేదా తెలంగాణ అంశానికి అనుకూలంగా లేనప్పుడు అందులో ఉన్న ఎమ్మెల్యేని లేదా ఎంపీని రాజీనామా చేయమని, ఆ రాజీనామా చేసిన తర్వాత TRS పార్టీ నేతల్ని కరెక్ట్గా ఉద్యమ సమయంలోనే ఏ రాజకీయ పార్టీ అయితే అటు కాంగ్రెస్లో కొంతమందిని, ఇటు తెలుగుదేశం పార్టీలో కొంతమందిని రాజీనామా చేయమని డిమాండ్ చేయడం, రాజీనామా చేసిన తర్వాత వాళ్ళకి ధీటైన వ్యక్తులను TRS పార్టీ నుంచి పెట్టి ఆ సమయంలో మళ్ళీ TRS పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేవాళ్ళు. ఇలాగా 3 సార్లు 4 సార్లు ఎప్పుడైతే జరిగిందో తెలంగాణ ఉద్యమం అనేది చాలా బలంగా ఉంది అనే విషయం రాజకీయ పరంగా అర్థమయ్యేలా చెప్పారు కేసీఆర్ గారు. ఏదైతే తెలంగాణ ఉద్యమం ఉందో అది పూర్తిగా అన్ని అంశాలని రాజకీయ పరంగా కేసీఆర్ గారు తీసుకెళ్లేవాళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారం. అదేవిధంగా రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ప్రశ్నిస్తూ, అదే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నిస్తూ, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారో వాళ్ళ చేత కూడా తెలంగాణ ఆ ఉద్యమానికి కావచ్చు, లేదంటే తెలంగాణ అంశానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఇక్కడున్న తెలంగాణ ఎమ్మెల్యేలు ఎంపీలతోటి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలతోటి కేసీఆర్ గారు కబుర్లు పంపించేవాళ్ళు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా రాష్ట్రపతి పరిపాలన పెడతారని చెప్పి అనేక సందర్భాల్లో వార్తలు రావడం జరిగింది. దానికి కేసీఆర్ గారు కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీని పిలిపించి అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలని మేము శాంతియుతంగా నిరసన తెలుపుతాం తప్ప ఏదైతే విధ్వంసం కావచ్చు లేకపోతే అంత ఆ స్థాయిలో ఉండే అవకాశాలు అయితే ఉండవు, ఖచ్చితంగా మేము గాంధీ మార్గాన్ని శాంతి మార్గంలోనే మేము ఉద్యమాలు చేస్తాము, రాష్ట్రపతి పరిపాలన పెట్టాల్సినంత అవసరం లేదనే విషయాన్ని కేసీఆర్ గారు ఇక్కడ ఉన్న ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అప్పట్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కబుర్లు పంపించేవాళ్ళు.
ఒకవైపు కాంగ్రెస్ పార్టీతో పోరాడుతూ అదే కాంగ్రెస్ పార్టీ చేత కేంద్రానికి కబురు పంపిస్తూ రాష్ట్రపతి పరిపాలన పెడతాను అని అంటే కూడా రాష్ట్రపతి పరిపాలన అవసరం లేదు, మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే కేసీఆర్ గారు ఒక రాజకీయ పార్టీ స్థాపిస్తూ ఇతర రాజకీయ పార్టీలు ఒప్పుకోలేనప్పుడు ఆ రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తుల్ని రాజీనామా చేయమని, ఆ రాజీనామా చేసిన సమయంలోనే ఈ TRS పార్టీ నుంచి ఉన్న బలమైన వ్యక్తుల్ని నిలబెట్టి మళ్ళీ వాళ్ళని గెలిపించుకుని తెలంగాణ ఉద్యమం చాలా బలంగా ఉంది అనే విషయాన్ని కేసీఆర్ గారు చాలా బలంగా చెప్పేవాళ్ళు. సో కేసీఆర్ గారు ఒక రాజకీయ నాయకుడిగా కన్నా ఒక ఉద్యమ వ్యూహకర్తగా ఎక్కువ వ్యవహరించారని మనం చెప్పుకోవచ్చు. అంటే అనేక అంశాలు కేసీఆర్ గారి యొక్క జర్నీ మనం గమనించినట్లయితే మాత్రం అనేక అంశాలు 2001 నుంచి ఇప్పటి వరకు మనం గమనిస్తే అనేక అంశాలు గమనించినట్లయితే మాత్రం కేసీఆర్ ఒక ఉద్యమానికి ఒక వ్యూహకర్తగా వ్యవహరించారు. అదేవిధంగా అన్ని సంఘాలని, ప్రజా సంఘాలు, అదేవిధంగా కార్మిక సంఘాలని, బీసీ సంఘాలని, కళాకారులని వీళ్ళందరినీ కలుపుకుంటూ వీళ్ళందరినీ కూడా తెలంగాణ అనే ఒకే ఒక అంశం మన లక్ష్యం అనే విషయంగా ఆ దిశగా నడిపించారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కేసీఆర్ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ గారిని, ఎందుకంటే నేను కూడా చింతలమడక అనేది కేసీఆర్ గారు స్వగ్రామం కూడా నేను వెళ్ళడం జరిగింది. 2014 ఎన్నికల్లో నాతో పనిచేసిన ట్రేడ్ యూనియన్ లీడర్స్, అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా నారాజు గారు రండి అంటే నేను కూడా చింతలమడక వెళ్ళడం జరిగింది. కేసీఆర్ గారు బహిరంగ సభలో కూడా నేను పాల్గొనడం జరిగింది. ఆ సొంత ఊరిని నేను చూడడం జరిగింది. కాబట్టి కేసీఆర్ గారు చాలా రాజకీయపరమైన ఒక వ్యూహకర్తగా, అదేవిధంగా ఉద్యమాలకి వ్యూహకర్తగా, రెండింటిని బ్యాలెన్స్ చేసి ఒక ఉద్యమకారుడిగా, ఉద్యమాలకి వ్యూహకర్తగా కేసీఆర్ వ్యవహరించిన విధానం ఏదైతే ఉందో ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో రాజకీయపరంగా మలచడం వల్లనే ఇదంతా కూడా సాధ్యమైందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కేసీఆర్ గారు ఒక పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్ గారు అంటే కేసీఆర్ గారి జీవితం అనేది చాలా పెద్దది ఉంటుంది కాబట్టి మనకున్న సమయాన్ని బట్టి నేను విశ్లేషణ రూపంలో తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు తీసుకునే ఇవన్నీ పెద్ద స్టాండ్స్ అనమాట. ఇవి చాలా ఏ